Yeah!
ఇప్పుడు ఈ అమ్మాయి మనకి ఎవరు, ఐశ్వర్య రాజేష్, నార్మల్గా తను చేసే క్యారెక్టర్లు కొంచెం వేరే ఆఫ్ బీట్గా ఉంటాయి నార్మల్గా.
Yeah! Yeah!
వరల్డ్ ఫేమస్ లవర్ కానీ, తర్వాత అమ్మాయి చేసిన ఆ గేమ్ మీద ఫిల్మ్ మీద రీమేక్ అవన్నీ కూడా. బట్ ఈ క్యారెక్టర్ అడాప్టేషన్కి వచ్చినప్పటికీ are you very comfortable with her?
Yeah! నాకు ఐశ్వర్య రాజేష్ అనుకున్న తర్వాత, అంటే ఈ భాగ్యం అనే పాత్ర చాలా ఎడ్జ్, అంటే ఒక రెండు ఇటు బ్యాలెన్స్ తప్పిన ఇటు బ్యాలెన్స్ తప్పిన మిస్ఫైర్ అయిపోద్ది. ఇన్నోసెన్స్ ఉండాలి, ఫన్ టైమింగ్ ఉండాలి, at the same time loudness రాకూడదు, సో ఓవర్ డోస్ అవ్వద్దు. సో ఆ టిపికల్ వైఫ్ క్యారెక్టర్. సో దీనికి బాగా మంచి పెర్ఫార్మెన్స్ తెలిసిన వాళ్ళే దీన్ని బ్యాలెన్స్ చేయగలరు అని చెప్పి అనుకున్నాం. ఎప్పుడైతే ఐశ్వర్య రాజేష్తో మేము అనుకున్నామో, లుక్ టెస్ట్ చేసిన తర్వాత సినిమా రన్లో కానీ సినిమా చూసుకున్న తర్వాత కానీ అమ్మాయిని పెట్టడం అనేది మేము బిగ్గెస్ట్ ప్లస్ అయింది సినిమాకి అనిపించింది.
Plus point అయింది.
సో అండ్ వెంకటేష్ గారు ఐశ్వర్య పేరు కూడా చాలా కూల్గా అనిపించింది. ఎక్కడా కూడా మనం ఫోర్స్డ్గా పెట్టినట్టు అనిపించాల వాళ్ళిద్దరిది కూడా వైఫ్ అండ్ హస్బెండ్గా. అండ్ ఆ అమ్మాయి భాగ్యం పాత్ర నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది.
అవును,
As a director I can say proudly she took it to next level.
Next level.
Yeah!
ఎందుకంటే వెంకటేష్ గారికి పెర్ఫార్మింగ్ హీరోయిన్స్తో ఆయనకు మంచి కాంబినేషన్ హిట్స్ ఉన్నాయి, సౌందర్య కానీ మీనా కానీ వీళ్ళతోని.
అవును. సౌందర్య కానీ మన yeah!
So ఆ ఆ కోవలోకి వస్తుందా?
Hundred percent hundred percent
Okay,
hundred percent ఈ సినిమాలో అన్ని పాత్రలు జనాలు బాగా ట్రావెల్ అవుతారు, గుర్తుపెట్టుకుంటారు. యాదగిరి దామోదర్ రాజు, వైడి రాజు అని వెంకీ గారి పాత్ర కానీ, భాగ్యం పాత్ర కానీ, మీనాక్షి. అండ్ మీనాక్షి కూడా మేము అనుకున్నది ఏంటంటే it's like for glamour. At the same time ఆ గ్లామర్ ఎందుకు అనుకున్నామంటే భార్యతో పాటు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు ఆ జెలస్ ఫ్యాక్టర్, పొసెసివ్ ఫ్యాక్టర్ ఉండాలంటే ఆ అమ్మాయి క్యారికేచర్ క్వాలిటీస్ కానీ, అమ్మాయి లుక్, హైట్ కానీ కొద్దిగా ఈ అమ్మాయి కంటే హైట్ ఉండొచ్చు, ఈ అమ్మాయి కంటే ఫెయిర్ ఉండొచ్చు, ఇలా ఉంటే బాగుంటుంది అని అనుకున్నాం మనం. సో అది మనకి స్క్రిప్ట్ పరంగా కూడా వర్కౌట్ అయింది. So and Meenakshi round performance wise, glamour wise she added that colour ఫిల్మ్కి.
Very nice. అయితే ఇన్ జనరల్గా ఇప్పుడు వైడ్ స్ప్రెడ్గా మీ మీద జరుగుతున్న డిస్కషన్ సినిమా ఇండస్ట్రీలో కానీ మీడియాలో కానీ అదేంటంటే, భలే స్లాట్ పట్టుకున్నాడు అనిల్ రావిపూడి, అది ఆ గ్రిప్ ఎవరికి రాలేదు, అటు రాఘవేంద్ర గారి సినిమాలాగా ఉంటుంది, ఇటు జంధ్యాల గారు, ఈవీవీ సత్యనారాయణ గారు ఆ కైండ్ ఆఫ్ ఆ ఫీల్ ఉంటుంది, అసలు దాన్ని ఎట్లా పట్టుకున్నాడో అనే ఒక వైడ్ స్ప్రెడ్ డిస్కషన్ ఎక్కడికి వెళ్ళినా జరుగుతుంటుంది.
యా!
అది how could you catch it అసలు? What is your exercise behind that?
అంటే నా Exercise అంటే నేను ఎలా పెరిగానో, నేనేం సినిమాలు చూస్తూ నా మీద ఇంపాక్ట్ చూపించాయో అవే తీస్తాం స్టార్ట్ చేశాను నేను. అవే జనాలకి నాకు ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ వాటిని బాగా లైక్ చేయడంతో అది వదలకుండా వెళ్తున్నాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ అహనా పెళ్ళంట సినిమా ఉందండి.
Basically it's a comedy film.
Yes.
అంటానికి comedy film, but it collected like <coughs> చాలా పెద్ద రెవెన్యూ చేసింది. It's like పెద్ద సినిమాలకి ధీటుగా వాళ్ళు వసూలు తెచ్చిన సినిమా.
అవును.
యమలీల Industry hit.
అవును.
Ali లాంటి ఒక అప్పుడు ఒక కమెడియన్ని పెట్టి ఎస్వి కృష్ణారెడ్డి గారు తీసిన సినిమా క్షేమంగా వెళ్ళి లభంగా రండి టూ హండ్రెడ్ డేస్ పైన ఆడింది.
అవును.
Hanuman Junction, that is one of the biggest blockbuster. Pellam Murali, ఇలా మీరు ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ ఫిలిమ్స్ చూసుకున్నా ఈక్వల్ టు బిగ్ ఫిలిమ్స్, మార్కెట్ని రెవెన్యూస్ జనరేట్ చేసిన ఫిలిమ్స్. అందుకని నేను ఆ స్లాట్ నేను చూశాను ఇవన్నీ. సో ఈ స్లాట్లో మనం చేసుకుంటే మనకి ఎందుకంటే ప్రతిసారి స్టార్ హీరోలతో పనిచేసే అవకాశం రాకపోవచ్చు. Star hero in the sense నేను ఇప్పుడున్న మన పాన్ ఇండియన్ స్టార్స్తో కానీ వాళ్ళు ఉన్న అవకాశం రాకపోవచ్చు. బట్ నాకు దొరికిన స్టార్స్ వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, సో సో వీళ్ళందరూ ఏంటంటే నేను చూస్తూ పెరిగిన stars and these these are also big stars.
ఎస్.
So వీళ్ళతో ఇలాంటి జోనర్స్ నేను ట్రై చేస్తున్నప్పుడు అండ్ వెంకటేష్ గారితో పాటు ఇలాంటి జోనర్ ట్రై చేస్తే ఇంకా బాగా ఎఫ్ టూ నేను చూస్తే అప్పుడు almost it's like one fifty crore gross చేసింది ఆ ఫిలిం.
అవును.
నేను ఎందుకు నంబర్స్ చెప్తున్నానంటే numbers are
indicators కదా అవి.
indicators how many ఎంతమంది పబ్లిక్ వచ్చి మీ సినిమా చూస్తున్నారని, footfalls.
అది footfall
So that's all I can say. నేను నా సక్సెస్ నేను అక్కడే నేను క్యాలిక్యులేట్ చేయగలను.
బ్యారేజ్
సో నేను అందుకనే <coughs> సినిమా తీసేటప్పుడు ఒక పర్టికులర్ ఆడియన్స్కో పర్టికులర్ జోనర్కో వెళ్లకుండా ఫ్యామిలీ మొత్తం వచ్చి చూస్తే, అంటే దాంట్లో కుర్రోడు ఉండొచ్చు, యూత్ ఉండొచ్చు, అమ్మ ఉండొచ్చు, నాన్న ఉండొచ్చు, నాయనమ్మ ఉండొచ్చు, అమ్మమ్మ ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు, ఆడపిల్ల అందరూ కలిసి హెల్తీగా వచ్చి ఒక సినిమా చూసే సినిమా అటెంప్ట్ చేస్తా.
ఆడపిల్లలు మగపిల్లలు కలిసి చూడొచ్చు.
సో దాంట్లో ఎవరెవరు వచ్చి ఎంతెంత చూస్తారనేది నా లక్, అప్పుడు రిలీజ్ చేసిన పరిస్థితుల ప్రభావం, ఆ టైమింగ్ అన్ని కుదిరితే రీచ్ బాగుంటుంది.
ఆ టైమింగ్.
సో నాకు లక్కీగా ఫెస్టివ్ సీజన్స్ బాగా కుదిరే నాకు, ఎఫ్ టూ కానీ సరిలేరు కానీ. సో లక్కీగా ఇప్పుడు మళ్ళీ ఫెస్టివ్ సీజన్కి వస్తున్నాను. సో ఆడియన్స్ అందరూ కలిసి ఫ్యామిలీ అందరూ వచ్చి చూసే సినిమాలకి నేను బాగా ఇష్టపడేవాడిని చూసేటప్పుడు చిన్నప్పటి నుంచి. అండ్ నేను తీసేటప్పుడు కూడా ఆ ఎలిమెంట్స్ ఉండటానికి జాగ్రత్తలు తీసుకుంటాను. సింపుల్.
తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఇందాక as you said pan India stars నాకు ఎలాగ దొరకరు కదా, ఉన్న స్టార్స్లోనే నేను అని కథ వాళ్ళ కోసం రాసుకుని చేసినవా మీరు, లేకపోతే వాళ్ళ కో లేకపోతే కథ రాసుకున్న తర్వాత దీనికి బాలకృష్ణ గారు అయితే బాగుంటుంది
అంటే అంటే లేదు, ఏ హీరో చేస్తామనుకున్నాం ఆ హీరోకి తగ్గట్టు కథ కథ ఫస్ట్ ఐడియా అనుకుంటాం.
కథ రాసుకోవడమే,
పలానా హీరోతో చేయాలనుకున్నప్పుడు ఆ హీరోకి ఎలాంటి కథ చేస్తే బాగుంటుంది అనేది ఒక వర్కౌట్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ట్రీట్మెంట్ ఎలా ఉండాలనేది ఇంకా నా స్టైల్లో ఆ హీరోకు ఉన్న స్ట్రెంత్ పట్టుకుని చేసుకుంటూ వెళ్తాను. అండ్ అంతే, నాకు ఇచ్చే దొరికే అవకాశాన్ని బట్టి,
ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి రాదా మీకు అట్లా?
అంటే సినిమాని బట్టి అండి, కన్స్ట్రైన్స్ ఉంటాయి, బడ్జెట్ కన్స్ట్రైన్స్ సినిమాని బట్టి. సో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి బడ్జెట్ కన్స్ట్రైన్స్ నేను ఈజీగా హ్యాండిల్ చేయగలను. సో వర్కింగ్ డేస్ కానీ, సినిమాని తీసుకెళ్లే విధానం కానీ, అవన్నీ ఎక్కడ ఏది కావాలో అది నేను చూసుకుని ఫస్ట్ ఆఫ్ సి నేను రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు కూడా I'm very Very friendly to production house. నేను సినిమాలు ఎప్పుడు ప్రొడక్షన్స్కి బర్డెన్ లేకుండా చేశాను ఇప్పటివరకు.
అవును.
సో నా సినిమా వల్ల, నేను చేసిన సినిమాలో ఏ రోజు ఏ ప్రొడ్యూసర్ రిలీజ్కి ముందు బర్డెన్ అయిపోయి, రిలీజ్కి ముందు స్ట్రెస్ ఫీల్ అయిన ప్రొడ్యూసర్ ఎవరు లేరు.
హుస్సేన్ సాగర్లో దూకే అవకాశం.
I I don't want talk about this. అవి కాకుండా నేనేమంటానంటే, ప్రొడ్యూసర్స్ని ఎప్పుడు ఎంత కంఫర్ట్లో ఉంచాలో అనేది నేను ఫస్ట్ మేజర్ నా మైండ్లో ఉంటుంది. సో దానికి తగ్గట్టే నేను స్క్రిప్ట్ కానీ, దానికి తగ్గట్టే మేకింగ్ కానీ జాగ్రత్తగా చూసుకొని, ఆ హీరోకు ఉన్న మార్కెట్ ఏంటి, మనం ఆ హీరోతో చేసేటప్పుడు ఎంత మార్కెట్ చేయగలం, సో ఆ ఆ లిమిటేషన్స్ ఎక్కువ వెళ్లకుండా చూసుకున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు ఇందులోని ఊరికే అన్నీ ఒకే టైం ఫ్రేమ్లో రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అనుకోకుండానే ఫోర్స్డ్గా ఆ కంపారిజన్స్ అని కానీ, లేకపోతే మ్, పోల్చి మాట్లాడడం కానీ ఏవో జరుగుతుంటాయి. పైగా దిల్ రాజు గారు మొన్న స్టేజ్ మీద మాట్లాడుతూ, గేమ్ చేంజర్ అన్నది చాలా heavy huge budget film and ఇది ఒక గుడ్ బడ్జెట్, సంక్రాంతికి వస్తున్నాం అదొకటి. తర్వాత డాకు మహారాజ్ కూడా వాళ్ళు బాగా హెవీగా ఖర్చు పెట్టి తీసినట్టుగానే కనిపిస్తున్నారు cinema, and they are telling it also. ఇప్పుడు ఈ మధ్యలో ఈ సినిమా అన్నది ఏ రకంగా ఆడియన్స్ని, అంటే ఇప్పుడు ఎవరి సినిమా వాళ్ళకి పెద్ద హిట్ అవ్వాలనుకుంటారు కదా, మ్మ్, నీ సినిమా నీకు పెద్ద హిట్ కావాలి, వాళ్ళ సినిమా లేకపోతే, బట్ ఏది ఏ పాయింట్లు నీ సినిమాని ఆల్ టైమ్ గ్రేట్ హిట్ కింద నిలబెడతాయి సినిమాలో?
అంటే అంటే మీరు అన్నట్టు గేమ్ చేంజర్కి దానికి ఉన్న అడ్వాంటేజ్ దానికి ఉంది, అండ్ డాకుకి దానికి ఉన్న అడ్వాంటేజ్ దానికి ఉంది. సో నా మా సంక్రాంతికి వస్తున్నాం కూడా మాకున్న అడ్వాంటేజ్ మాకు ఉంది. ఎవరి సెట్ ఆఫ్ ఆడియన్స్ వాళ్ళకు ఉన్నారు. సో ఇకపోతే ఏ సినిమా రిజల్ట్ అయినా మనం రిలీజ్ అయ్యే వరకు, మార్నింగ్ షో పడే వరకు మనం ఎవరు చెప్పలేము.
చెప్పలేము.
అద్భుతంగా ఉన్న సినిమా ఒక్కొక్కసారి అనుకున్న స్థాయికి రీచ్ కాకపోవచ్చు. బాగా యావరేజ్గా ఉంటుందేమో అనుకున్న సినిమా అద్భుతంగా ఉండి ఉండొచ్చు. That is completely, it's different depending upon the day, release రోజు ఆ మూమెంట్లో పబ్లిక్ దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు నేను. సో సో రిలీజ్ వరకు అయితే ఇప్పటి వరకు ఎవరి సెట్ ఆఫ్ ఆడియన్స్ వాళ్ళకు ఉన్నారు. సో ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంది. సో అన్ని సినిమాలు బాగా ఆడతాయి. అండ్ గేమ్ చేంజర్ కూడా శంకర్ గారు లాంటి ఒక biggest pan Indian director and Charan Charan గారు నిజంగా నాకు ఆ గెటప్ చాలా బాగా నచ్చింది నాకు సెకండ్ హాఫ్లో, అప్పన్న పాత్ర ఏదో అంటారు. సో వర్క్ నాకు కమర్షియల్ ఎలిమెంట్స్తో ఉంది, డెఫినెట్గా అది వర్కౌట్ అవుతుంది అనిపిస్తుంది.
ఎస్,
అండ్ డాకు ఆల్సో బాలకృష్ణ గారు నాకు ఇష్టమైన hero, and already it's like visuals అదిరిపోయాయి.
మొన్న లేటెస్ట్ హిట్ ఇచ్చారు కదా,
యా, విజువల్స్ అదిరిపోయాయి. సో దాని వే ఆఫ్ ఆడియన్స్, దాని సెట్ ఆఫ్ ఆడియన్స్ దానికి ఉన్నారు. ఫుల్ మాస్గా ఉండబోతుంది. అండ్ మా వరకు వచ్చేసరికి ఫెస్టివ్ అడ్వాంటేజ్, ఫ్యామిలీ ఆడియన్స్ కాబట్టి, సో అడ్వాంటేజ్ని నేను కూడా యూజ్ చేసుకుంటాను అనిపిస్తుంది. సో ఆ ఫెస్టివ్ అడ్వాంటేజ్లో, సో మా దాంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే it's like pure audio పెద్ద హిట్ అవటం. సో ఆల్రెడీ ఈ సినిమా మీద సినిమా చూసేయాలని ఒక అటెన్షన్ని గ్రాబ్ చేయగలిగాం. సో ఎందుకంటే మేము డిసెంబర్ నుంచి కూడా promotions, whatever we did, everything it went రీచ్ అయిపోయింది.
బ్రహ్మాండంగా చేస్తున్నారు.
సో సో we are అంటే మేము ఒక సేఫ్ జోన్లో ఉన్నాం. మా సినిమాకి ఫస్ట్ ఆడియన్స్ ఓపెనింగ్ కానీ ఏదో ఒకటి మనం బయటపడిపోతాం అనే ఫీలింగ్లో ఉన్నాం. అండ్ సినిమా రిజల్ట్ విషయానికి వస్తే we are very confident. Already cinema చూసుకున్నాం.
సో ఎఫ్ టూకి అయితే ఎలా మేము ఒక అనుకొని చేసామో వెంకటేష్ గారు నేను, అలాగే ఈ సినిమా ఒక ఒక డిఫరెంట్ జోనర్లో ట్రై చేసాం. ఖచ్చితంగా ప్రేక్షకులు అనుకున్న దానికంటే కూడా వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. సో So బాగా వాళ్ళ టార్గెట్ ఏంటంటే నవ్వించడం, అది ఉంది.
Okay. అంటే ఎవరైనా దానికోసమే కదా.
సో నవ్వించడం, హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. జర్నీ బాగుంటుంది సినిమాలో, ప్రాసెస్ బాగుంటుంది. అలాగే బ్యూటిఫుల్ ఎమోషన్, మేము ట్రైలర్లో కానీ ఎక్కడ కానీ చెప్పని ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ సినిమాలో ఉంది. ఆ, అది కూడా చాలా బాగా కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నాం. So wholesome, it's like a family entertainer. At the same time youth కూడా ఈ సినిమా చూసి కనెక్ట్ అయ్యే ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి. సెకండ్ హాఫ్లో క్రైమ్ అడ్వెంచర్ ఏదైతే ఉందో అది యూత్ బాగా కనెక్ట్ అవుతారు. The process, చిన్న చిన్న క్రేజీ థింగ్స్ ఉంటాయి సినిమాలో. సో అవి కాబట్టి ఒకరికి అనే కాకుండా ఆల్ సెట్ ఆఫ్ ఆడియన్స్ వచ్చి ఈ పండక్కి మీ ఫ్యామిలీతో చూసి ఎంజాయ్ చేసేలా అంటే ఎలిమెంట్స్ ఈ సినిమాలో చాలా బాగా సెట్ చేసి పెట్టాం.
ఉమ్.
కాబట్టి we are very happy.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.